వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. టీచర్లకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వివరాలు ఏంటంటే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్లో టీచర్లకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్ల ఫోటోలను ఏవైతే సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. టీచర్లను శాశ్వతంగా ఈ బాధ్యతల నుంచి అయితే తప్పించారు. ఇకపై టాయిలెట్ల పరిశుభ్రతకు సంబంధించి ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేసే బాధ్యతలను అయితే విద్యాశాఖ గ్రామ వార్డు సచివాలయాలకు అయితే అప్పగించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇకపై ఆయా సచివాలయాల్లోని ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్, అదేవిధంగా వార్డు ఎడ్యుకేషన్ కార్యదర్శి ప్రతి సోమ గురువారాల్లో పాఠశాలలను సందర్శించి మరుగుదొడ్ల ఫోటోలను అయితే తీసి అప్లోడ్ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మరి ఇది ఏ రకంగా శుభవార్త అయిందో మనకైతే అర్థం కాలేదు. అయితే దీనికోసం పాఠశాల విద్యాశాఖ రూపొందించిన IMMS యాప్లో లాగిన్ అయ్యేందుకు సచివాలయంలో ఉద్యోగులకు అవకాశం అయితే కల్పించింది. అంతేకాదు, బుధ గురువారాల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీల చైర్మన్ సభ్యులు కూడా ఫోటోలు తీసి అప్లోడ్ అయితే చేయాలని ప్రభుత్వం సూచించింది. ఇక దీనికి సంబంధించి సమగ్ర శిక్ష SPD Dokka Seethamma మధ్యాహ్న భోజన పథకం ఇన్ఛార్జ్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు అయితే ఆదేశాలు ఇచ్చారు. మొత్తానికి ఇది ఒక ఊరట అని కూడా చెప్పుకోవచ్చు. అయితే తాము చదువు చెప్పేందుకు వచ్చామని గతంలో గత ప్రభుత్వానికి అయితే టీచర్లంతా కూడా ఆవేదన వ్యక్తం చేశారు. మరుగుదొడ్ల ఫోటోలు తీసేందుకు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం వారి గోడునైతే పట్టించుకోలేదు. మరి అప్పటి నుంచి వాళ్ళే ఫోటోలు తీసి అప్లోడ్ అయితే చేస్తూ వచ్చారు. మరి ఈ రకంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయితే టీచర్లకైతే కాస్త ఊరట కలిగించిందని చెప్పుకోవాలి. మరి ఇప్పటి నుంచి మాత్రం వారికి ఒక బాధ్యతలను అయితే పూర్తిగా తొలగించడం జరిగింది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి.